క్రీస్తు నామమున చేరిన మీకందరికీ సర్వోన్నతుడు, శక్తిమంతుడు, అద్వితీయుడు, మహాఘనుడైన యేసునామమున శుభములు. ఇట్టి గొప్ప దేవుడు మిమ్ములను ఆశీర్వదించి దీవించునుగాక. ఆశీర్వచనములు దేవుని దగ్గర నుంచి వస్తాయి. ఆశీర్వదించే దేవుడు పరమందు ఉంటాడు. పరమందుంటున్న దేవుడు సర్వాధికారం కలిగిన దేవుడు. ఆయన అన్నారు, ఆయన సైన్యములకు అధిపతియగు దేవుడు అని కూడా ఆయనను పిలవడం మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియ ప్రేక్షకులు, మరి ఒకసారి ఒక చక్కని టైటిల్తో మీ మధ్యకు నేను వస్తూ ఉంటున్నాను. ప్రతిసారి కొన్నిసార్లు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఈ టైటిల్స్ అన్నీ బైబిల్లో ఉన్నవే అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటాను. ప్రతి మంగళవారం ఉదయం ఆరున్నర గంటల నుంచి మేబీ ఆరు నలభై ఐదు లేదా ఒక ఒక రెండు నిమిషాలు ఎక్కువ తక్కువ కూడా కావచ్చు, పదిహేను నిమిషాలు తప్పకుండా క్లుప్త సందేశం మీ దగ్గరికి పం మీ దగ్గరికి యూట్యూబ్ ద్వారా వస్తూ ఉంటుంది. ఇది విని మీరు మాకు సహాయం చేయాలని నేను అడగటం లేదు. ఈ సందేశం విని మీరు నన్ను ఇతరులకు పరిచయం చేయమని అడగటం లేదు. కానీ ఈ దినం నా యొక్క విజ్ఞాపన, ఈ సందేశం ద్వారా మీరు ఒకవేళ దీవించబడి ఉంటే, ఆశీర్వదించబడి ఉంటే ఇతరులకు పరిచయం చేయండి. వాళ్ళను సబ్స్క్రైబ్, డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు కదా, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. అప్పుడు అన్ని క్లుప్త సందేశాలు వారికి కూడా వస్తూ ఉంటాయి అన్న విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాం. ఏదైనా మీ మధ్యకు సహాయకుడు అన్న టైటిల్తో, ఇది కూడా బైబిల్లో ఉన్న మాటనే నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. దావీదు, ఇది యాత్ర కీర్తన, ఎవరు రాసినదని లిఖితం చే బైబిల్లో ఉంటున్న ఆ పుస్తకాలలో కీర్తనలు, సామ్స్ అనే ఆ యొక్క ఇంగ్లీష్ వర్డ్తో ఆనాడు రాసిన రాజులే కావచ్చు, మరికొద్దిమంది రాశారు. నూట యాభై కీర్తనలు మటుకే ఇక్కడ ఉన్నాయి. అనేక కీర్తనలు ఉన్నాయి, కానీ వాటిలో కొన్ని ముఖ్యమైనవి మటుకు మనం చూస్తూ ఉంటా ఉన్నాం. దాదాపు ఈ యొక్క నూట ఇరవై కీర్తన నుంచి నూట ముప్పై వరకు ఈ యొక్క యాత్రా కీర్తనలు, ఏ జర్నీ అన్న మాట, యాత్ర చేసేటప్పుడు ఆ యాత్రను గురించిన కీర్తనలే కావచ్చు, ఆ ప్రయాణాన్ని గురించిన కీర్తనలే కావచ్చు. నూట ఇరవై ఒకటవ కీర్తనలో ఆ కీర్తనకారుడు సహాయం గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? అంటే కొండల దగ్గర నుంచి సహాయం కాదు, నేను పైకి చూస్తా ఉన్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును అని ప్రశ్న వేయడమే కాకుండా దాని జవాబు కూడా అంటా ఉన్నాడు. యెహోవా వలననే, the lord అన్న ఇంగ్లీష్ మాట మనకు కనిపిస్తుంది. యెహోవా వలననే నాకు సహాయము కలుగును. కీర్తన రచయిత యొక్క నమ్మకం, విశ్వాసం ఏంటి అంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన దేవుడు, ఆయన వలననే సహాయము కలుగునని. ఇది నా ఒకవేళ నీకు సహాయం కొరకు ఎదురు చూశావు, నీ బంధుమిత్రాదుల దగ్గరనో లేదా స్నేహితుల దగ్గరనో లేదా నీ వెంట పని ఉద్యోగం చేసేవారు ఎవరి దగ్గరనో ఏదో ఒక సహాయం దొరుకుతుందని నువ్వు ఒకవేళ అడిగావేమో నాకు తెలియదు. ఎవరైనా నీకు పలానా విషయంలో సహాయం చేస్తారేమో అని నువ్వు ఒకవేళ తలంచామో అది కూడా నాకు తెలియదు. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు భూమి ఆకాశములను సృజించిన దేవుడు, ఆయన సహాయం చేసే దేవుడు. నువ్వు అన్ని ప్రయత్నాలు చేసావు, కొంతమంది దగ్గరికి వెళ్ళావు, వారు అన్నారు నేను మేము సహాయం చేస్తామన్నారు, కాలేదు. మళ్ళీ ఒక వారం అయినాక రమ్మన్నారు, మళ్ళీ వెళ్ళావు. వాళ్ళు వెళ్తున్నావు వస్తా ఉన్నావు, వారి దగ్గర నుంచి ఏ సహాయం కూడా వారి దగ్గర నుంచి దొరకలేదు. కానీ సహాయము చేయగలిగిన వ్యక్తిని ఎదురు నేను మీకు పరిచయం, నువ్వు ఒక క్రైస్తవుడవా ఇంకా ఎవరో నాకు తెలియదు, నేను మిమ్మల్ని చూడలేదు, మీరు మొట్టమొదటిసారి నన్ను చూస్తూ ఉంటారు యూట్యూబ్లోనే. కానీ సహాయం చేయగలిగిన ఒక గొప్ప వ్యక్తి ఇది ఉన్నాడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అందుకే బిగినింగ్లోనే చెప్పాను, ఆయన ఇహలోక సంబంధి అయిన దేవుడు, ఇహలోక సంబంధమైన వ్యక్తి కాదు, పరసంబంధమైన దేవుడు అని జ్ఞాపకం చేశాను. ఆయన భూమి ఆకాశములను సృజించిన దేవుడు అని జ్ఞాపకం చే మొట్టమొదటి పుస్తకంలో ఆదికాండంలో ఆయన మానవుని సృజించిన దేవుడు అన్న విషయం కూడా, ఆయన మానవునికి జీవవాయువుగా నరుడు జీవాత్మ అయ్యను అన్న మాట అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. మానవుడు దేవునికి విరోధంగా పాపం చేస్తే ఈ సహాయకుడు పరము నుంచి ఆయన దిగి వచ్చాడు. ఏం సహాయం చేయడానికి? ద్రవ్యం ఇవ్వడానికా, లేదా ఒక ఇల్లు ఇవ్వడానికా, ఒక వాహనం ఇవ్వడానికి? అది కాదండి. ఆయన ఏం సహాయం చేయడానికి వచ్చాడంటే నశించిపోతున్న మానవునికి విముక్తి కలగ చేయడానికి వచ్చాడు. పుస్తకం ఉంటుంది సువార్తల్లో, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవ వచనం, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చెను అని.
నీలో ఏది నశించిందో అది కూడా నాకు తెలియదు. నీకుండే వ్యా నీకుంటున్న ఆస్తి ఎంత వెళ్ళిపోయిందేమో, నీకు రావాల్సిన ఆస్తి వాళ్ళు మోసం చేశారేమో, లేదా నువ్వు కట్టుకున్న భార్యనే నీకు మోసం చేసిందేమో, భర్తనే మోసం చేశాను, లేదా నీ పిల్లలు నీకు మోసం, ఎవరు సహాయం చేసేవారు, ఇక నాకు సహాయం చేసేవారే లేరే అని అనుకుంటా ఉంటే ఎదురమంటున్నాడు, ఎందుకు దిగులు పడతావు? నేను ప్రకటిస్తున్న దేవుడు ఎందుకు దిగులు పడతావు? నేను సహాయకుడు. I'm the helper, I'm the God who helps అన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అడిగితే వారి కొంచెం దిగి వచ్చి వారికి సహాయం చేసిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. యెహోషువ అన్న ఆ యొక్క గొప్ప వ్యక్తి ఆ ప్రభు దగ్గర మొర పెట్టుకున్నాడు. యుద్ధం చేస్తూ ఉన్నాడు, అమాలేకులతో యుద్ధం అవుతా ఉంది. ఆ యుద్ధంలో వారు మరి సమస్య ఎదురైనప్పుడు, ఆ సమస్య ఎదురైనప్పుడు అతడు సహాయకుడైన దేవుని దగ్గర మొరపెట్టాడు. ఏమని మొరపెట్టాడంటే, ఇదిగో సూర్యునితో నువ్వు చెప్పు, చంద్రునితో సహాయకుడా నువ్వు సూర్యునితో చెప్పు, నువ్వు చంద్రునితో చెప్పు, సూర్యుడా నిలబడిపోవాలి, చంద్రుడా నీవు నిలబడిపోవాలి అని సహాయకుడైన దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు ఆ దేవుడు ఆ యెహోషువకు సహాయం చేశాడు. సూర్యుని నిలబెట్టేశాడు, చంద్రుని నిలబెట్టేశాడు. ఇశ్రాయేలు ప్రజలకు విజయం కలిగే ఒక సామాన్య వ్యక్తి ప్రభు దగ్గరికి సూర్య చంద్రులను నిలబెట్టేసే అంటే నిలబెట్టిన సహాయకుడు ఈ దినం నువ్వు అడిగితే నిలబెట్టడంటావా? తప్పకుండా ఆయన నిలబెట్టగలుగుతా, ఏ సమస్యనైనా ఆయన తీర్చగలిగిన శక్తిమంతుడిగా ఉంటున్నాడు. ఈ లోకంలో మానవుని రక్షించడానికి నరవతారిగా వచ్చిన దేవుని దగ్గరికి అనేకులు వచ్చినప్పుడు ఆయన వారికి సహాయకుడిగా ఉండినట్లు వాక్యంలో చూస్తున్నాం. వాడు పుట్టుక నుంచి గుడ్డిగా, వాడు పుట్టుక నుంచి గుడ్డివాడుగానే ఉన్నాడు. పేరు పెట్టి అన్నాడు దావీదు కుమారుడా అని పిలిచే అక్కడ బైబిల్లో ఉంటా ఉంది యేసు నిలిచెను అని. నేను ప్రకటిస్తున్న సహాయకుడు గొప్ప వ్యక్తి అన్న విషయాన్ని జ్ఞాపకం. ఆయన పేరే యేసు క్రీస్తు, రక్షకుడు, రక్షించడానికి వచ్చిన దేవుడు, సహాయకుడు అని కూడా నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. అనేకులకు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు సహాయం చేసిన దేవుడు ఈ దినం నీవు కూడా దేవా అని నువ్వు మొరపెడితే బైబిల్లో ఒక సంఘటన కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆనాడు పేతురు యోహాను అనే వారట మంచి వార్త చెప్పినందుకు వారిని మీరు చెప్పకూడదు, మీరు చెప్తే మిమ్మల్ని మేము చెరసాల్లో వేస్తాం, మిమ్మల్ని చంపేస్తామని చెప్తే వారు వచ్చి వారి వారికి చెప్పారట, మేము ప్రకటించడానికి కాదు, ఆర్డర్ ఇచ్చేశారు మేము ప్రకటించకూడదని. అప్పుడు ఆ ప్రజలు ఏం చేశారు? రాజు దగ్గరికి వెళ్ళలేదండి, రాజు దగ్గర వెళ్ళి కాళ్ళు పట్టుకోలేదండి, కానీ రాజాది రాజు సహాయకుడైన దేవుని వైపు చూశారు. దేవా అని, నాదా అని పిలిచారు.
నాదా అంటే ఇంగ్లీష్లో లార్డ్ అన్నమాట. నాదా ఇదిగో చెప్పకూడదని చెప్పారట. వీరికి మీరు శక్తి ఇవ్వండి. ఆనాడు వారు నాదా అని సహాయకుని దగ్గరికి వచ్చి మొరపెడితే భూమి కంపించింది, భూమి అదిరింది, గొప్ప కార్యాలు జరిగాయి. ప్రియ సహోదరి సహోదరుడు, ప్రియ తండ్రి తల్లి, ప్రియ యవనస్తుల, ఒకవేళ కుమిలిపోతున్నావేమో, ఎవ్వరు నీకు సహాయం చేయలేదని, నా జీవితము వ్యర్థం, నా జీవితం ఇక ఏమి, నా జీవితం నేను ఏమి చేసుకోలేకపోయి ఓడిపోయాను అని చెప్పి ఎందుకు బతకాలి అని అనుకుంటున్నావేమో నాకు తెలియదు. కానీ ఇది నేను ప్రకటిస్తున్న మహాగణుడైన దేవుడు, నేను నీకు సహకారిగా ఉంటాను, నీకేం కావాలా అని నన్ను అడుగు అంటాడు. ఆయనే చెప్పాడు, ఏడు ఏడు మత్తయిలు అంటాడు, అడుగుము అని చెప్పాడు. Ask and it shall be given, ఇస్తానని చెప్పేశాడు. మీరు అడుగు వాటినంతా ఇస్తానంటున్నాడు. నష్టపోయావా? బాధలో ఉన్నావా? శరీర బలహీనత కలిగి ఆ అనారోగ్యం నుంచి బయటికి రాలేకపోతున్నావా? వివాహమైంది, భర్త వదిలి ఎవరు ఒక యవన వివాహమైన స్త్రీ అంటుంది, అయ్యా ఒక ప్రక్కనేమో నా కట్టుకున్న భర్త నన్ను వదిలి వెళ్ళిపోయాడు, నా తల్లిదండ్రులు అప్పులు చేశారు, ఇప్పుడు నన్ను అప్పులు కట్టమంటా ఉన్నారు, ఏమీ చేయలేని పరిస్థితి, నాకు ఎవరైనా ఉన్నారా అని నీ వాపోతా ఉంటా. అమ్మా ఏడవద్దు, సహాయకుడు ఉన్నాడు, సహాయకుని దగ్గర నువ్వు మొరపెట్టుకో, నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగు జరుగుతాయని చెప్పడం జరిగింది. ప్రియ ప్రేక్షకులు, ప్రియ తల్లులు తండ్రులు, ఇది మీ సహాయకుడు అంటా ఉన్నాడు నా దగ్గరికి వచ్చి. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలిచిన ఏకైక సహాయకుడు పరమందుంటున్న దేవుడు. ఆయన ప్రభు పేరే యేసుక్రీస్తు ప్రభు. ఆయన మతాన్ని గురించి మాట్లాడడానికి రాలేదు, కానీ మార్గాన్ని గురించి. ఎక్కడికి మార్గం అండి? ఆయన ఉండే స్థలానికి మార్గం. నేనుండే స్థలానికి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను. నా పిలుపుకు మీరు లోబడితే, నా పిలుపుకు మీరు స్పందిస్తే, నేను చెప్పిన ప్రకారం మీరు చేస్తే, నేనుండు స్థలంలో మీరు కూడా, ఎవరుండే స్థలంలో? రాజాది రాజు ఉండే స్థలంలో, ఎవరుండే స్థలంలో? సహాయం చేసి ఉండే దేవుడి స్థలంలో. ఏ స్థలంలో? అది ఏ లోక సంబంధమైనది కాదండి, అది పరసంబంధమైన స్థలం అండో. అక్కడంట బంగారు వీధులు ఉంటాయంట, అక్కడ ఎలాంటి కొరత ఉండదంట, అక్కడ ఎల్లప్పుడూ సంతోషము ఆనందం. ఈ సహాయకుడు కావాలని ఆశిస్తున్నావా? ఈ సహాయకుడు నీకు సహాయం చేయాలని ఆశిస్తున్నావా? కీర్తన రచయిత అంటాడు, యాత్రిక యాత్రికుడు అంటా ఉన్నాడు, ఎక్కడ నుంచి సహాయం? భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలననే నాకు సహాయము కలుగును అన్న మాట అతడు పలకడమే కలగకుండా అంటా ఉన్నాడు, నన్ను కాపాడువాడు, నాకు సహాయం చేసేవాడు కొనుకడు నిద్రపోడు, ఆయన ఎల్లప్పుడూ నాకు సహాయకుడిగానే ఉంటాడు.
దావీదు అనే మహారాజు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండచేయను. సహాయకుడు. నీ ఇంటిలో ఏమి లేదేమో, సహాయకుని దగ్గరికి నీవు రావాలి. ఇచ్చే సహాయకుడి గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆనాడు ఒక ప్రవక్త చెప్పేశాడు, వెళ్ళిపో, నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళిపో, నేను కాకోలములకు చెప్పాను నీకు ఆహారం ఇవ్వాలని. వెళ్ళిపోయాడు ప్రవక్త. కాకోలములు, కాకోలం వాటికి తిండి కావాలగానే వేరే వాళ్ళకు పెట్టమండి. కానీ ఆనాడు ప్రభు కాకోలములకు చెప్పినప్పుడు ప్రతిదినము ఉదయమున సాయంత్రమున ఆ ప్రవక్తకు ఆహారం తెచ్చి, సహాయకుడు ఏ విధంగానైనా నీకు స నమ్ముతున్నావా? కృంగిపోయి ఉన్నావా? ఎందుకు జీ జీవితం మీద విరక్త? నాకు తెలియదు, నన్ను ప్రకట నన్ను చెప్పమంటా ఉన్నాడు, నేను ఆ విషయాన్ని చెప్తా ఉన్నాను. నా దగ్గరికి వచ్చేయను. నా జీవితంలో అల్లే కలిగింది, అంతా ఓడిపోయాను, ఇంక ఎందుకు జీవితం అనుకున్నప్పుడు సహాయకుడు నాకు పరిచయం చేయడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ సహాయకుడు నా జీవితంలో ఏది కూడా కొరత చేయలేదన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటా ఉన్నాను. ఆనాడు సమస్తాన్ని చేసిన దేవుడు అంటున్నాడు, నీకేం కావాలనో నేను సమస్తమును ఇవ్వగలిగిన శక్తిమంతుడను అని కూడా దేవుడు పలికిన మాటలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. ఈ సహాయకుడైన దేవుని అందు నీవు విశ్వాసం ఉంచితే ఈ విషయాలన్నిటిలో ఆయన నంబర్ వన్, ఆయన ప్రార్థన చేస్తే సహాయం అందించే ప్రార్థనలో సహాయకుడు. ఆపత్కాలములో ఆయన నీకు సహాయకుడిగా ఉంటాడు. అపాయములో నీకు సహాయకుడిగా ఉంటాడు. కాపాడుటలో నీకు సహాయకుడిగా ఉంటాడు. కష్టకాలములో సహాయకుడు. ఐదు విషయాలు, చాలా ఉండొచ్చు, ఐదు విషయాలు. ప్రార్థనలో నీకు సహాయకుడిగా ఉంటాడు. ఆపత్కాలములో ఆయన నీకు సహాయముగా ఉంటాడు. కీర్తన పద్దెనిమిది చక్కగా గుర్తుపెట్టుకోవచ్చు. కీర్తన పద్దెనిమిది పద్దెనిమిదో, నాకు నన్ను ఆదుకొనును. సహాయకుడు నిన్ను నన్ను ఆదుకునే దేవుడిగా ఉంటా ఉన్నాడు. అపాయములో సహాయకుడు. నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటో వచనంలో ఆయన సహాయకుడు అన్న విషయం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకో మాట నేను జ్ఞాపకం చేశాను, కాపాడుటలో. బైబిల్లో ఒక సంఘటన ఉందండి. బబులోనుకు చెరగా కొనిపోయబడిన యవనస్తుడు ఒకటిన్నాడు, దానియేలని ఉన్నాడు.
నీవు ఇది చేయకూడదు అంటే కూడా ప్రార్థన, దేవునికి ప్రార్థన చేస్తా ఉంటే నువ్వు చేయకూడదు అని చెప్పారు. నేను ప్రార్థన చేసుకుంటాను, నా దేవుడు నా దేవుడు నన్ను కాపాడుతాడు. నువ్వు ప్రార్థన చేసావంటే సింహం బోన్లా వేస్తావు. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం. నువ్వు ప్రార్థన చేస్తే సింహం బోన్లా వేసావు, రాజు ముద్ర అయిపోయింది. దానియేలును సింహం బోన్లా వేశాడు. సహాయకుడు ఆ సింహ ఆ సింహముల యొక్క నోరు మూపించాడు. చక్కగా ప్రార్థన చేసుకు రాజు వచ్చి అంటాడు, దానియేలు నీవు సేవించుచున్న దేవుడు నీ సహాయకుడు నీకు సహాయం చేశాడు. అవును రాజా, నా సహాయకుడైన దేవుడు నాకు సహాయం చేశాడు. సహాయకుడు కష్టకాలంలో ఆయన నీకు నాకు తోడుగా ఉంటాడు. నూట ఏడవ కీర్తన ఆరవలో కష్టకాలంలో ఆయన నీకు నాకు సహాయం చేస్తాడు. ఈ మాటలు విన్న తర్వాత ఈ సహాయకుడు నాకుంటే బాగుంటుందనేది ఒకవేళ నీలో తలంపులు వస్తే ఇదే మాట నువ్వు చెప్పు, అయ్యా సహాయకుడు నువ్వు పరమందు ఉంటావంట, పరము నుంచి వింటావంట, పరము నుంచి సహాయం చేస్తావంట, నీవు సహాయకుడవంట, నా మొర కూడా ఆలకించు అని నీవు సహాయకుని దగ్గర మొర పెట్టుకుంటే ఆనాడు వారందరికీ సహాయం చేసిన దేవుడు నీకు కూడా సహాయం చేస్తా. ఆశిస్తున్నావా సహాయకుడు నీకు అండగా తోడుగా నీడగా ఉండి నీ అవసరాలు తీర్చాలని ఆశ ఉంటే రండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, కృపామయుడా, నీకు వందనాలు. ఎదురా నాయన, మీరు సహాయకుడు అన్న మాట మేము విన్నాం. సహాయకుడు ఏమేమి చేయగలుగుతాడో విన్నాము నాయన. ఇందరైతే ఈ సహాయకుడు నాకు కావాలని ఎప్పుడు వినలేదు, ఇటువంటి గొప్ప సహాయకుడు అని ఎప్పుడు వినలేదు. ఈ సహాయకుడు నాకు కావాలని ఎందరైతే మీ దగ్గరకు వచ్చారు వారి అందరి యొక్క అవసరతలను తీర్చమని, అడుగు వాటిని దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని జీవము పోసి జీవాత్మగా చేసావు.
ప్రభు మిమ్ములను ఆశీర్వదించి దీవించునుగాక.
జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా నీ పాద.